రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా అది అదే చెప్పారు.
మళ్ళీ మొత్తం అసలు ఆ,
ఓడిపోయింది కానీ చావలేదు.
ఆ, ఆ,
మంచి డైలాగ్.
చాలా మంచిదండి,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ, ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే కరెక్ట్.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నారు. మేము ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఉంటుంది మనం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడుతున్నారు,
కాదు కాదు,
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
అది కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి
ఈ డైలాగ్ వాడతాను వాడతాను.
భలే ఉంది.
అదే అన్నాను, డైలాగ్ వేస్తాను.
రచయితగా. సార్.
నుంచి మిమ్మల్ని బయపెట్టేది చావు.